ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బంజారా బిడ్డలపైన సోయం బాబురావు గారు, తెల్లం వెంకట్రామ్ గారు వారు లంబాడీలు ఎస్టీ కారని సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి పిటిషన్ వేయడం జరిగింది. దానికి సుప్రీంకోర్టు కేసుని తీసుకొని దీనిపైన వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు వివరణ కోరింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టులో ఏ విధంగా కేసు ఇంప్లీట్ అయి కొట్టేయడం జరిగిందో అదే కాపీని మీరు ఈరోజు సుప్రీంకోర్టుకి సమర్పించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము ఈరోజు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా మీ దగ్గర ఆధారాలను మా ప్రజాప్రతినిధులను కలుపుకొని, మా కుల సంఘాలను, విద్యార్థి నాయకులను కలుపుకొని ఆ రిపోర్ట్ని సమగ్రంగా ఒకసారి మంచి రిపోర్టు పంపించి హైకోర్టులో ఏదే ఏ విధంగా కొట్టేయడం జరిగిందో అదే రిపోర్టు పంపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, మేము ఇప్పుడు మా జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ అని వాళ్ళు గోండు మిత్రులు పదే పదే మా మీద దుష్ప్రచారం చేయడం, విద్వేషాలు రెచ్చగొట్టడం జరుగుతూ ఉంది. నిజంగా వాస్తవానికి మేము పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తెలంగాణ రాష్ట్రంలో మేము ఎస్టీలుగా లేము, మేము ఓబీసీలుగా చలామణి అవుతూ ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆంధ్రప్రదేశ్లో లంబాడి, సుగాలి అక్కడ మా జనాభా అక్కడనే మేము రిజర్వేషన్ పొందుతూ ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎస్సీ ఎస్టీ జనాభా అనేదే లెక్కలకు వస్తాయి. బీసీ అంటే కంప్లీట్గా వాళ్ళ జనాభా ఎంత అనేది చెప్తారు. ఎస్టీ జనాభా మేము అప్పుడు ఒక లక్ష యాభై వేల మంది ఉన్నాం. మేము డెబ్బై ఆరులో రిజర్వేషన్ పొందిన తర్వాత ఎనభై ఒకటిలో మళ్ళీ జనాభా లెక్కల ప్రకారం మేము పది లక్షలు అయినాం. వాళ్ళు వాళ్ళ ఆరోపణలు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లక్ష యాభై వేల మంది ఉన్న వాళ్ళు ఎనభై ఒకటిలో పది లక్షలు ఎలా అయ్యారనేది వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది ఒకసారి తెలుసుకోవాల్సిందిగా గోండు మిత్రులకు, సహచర గిరిజన మిత్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే ముందు తెలంగాణ రాష్ట్రంలో స్థితిగతుల పైన, ఉద్యో ఉద్యోగాల పైన ఒక శ్రీకృష్ణ కమిటీ అనే ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ ప్రకారం మనం పార్లమెంటులో రాజ్యసభ, లోక్సభలో బిల్లు పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి ఆర్డి- ఆర్డినెన్స్ జారీ చేయడంతో తెలంగాణ రాష్ట్రం ఇరవై తొమ్మిదో రాష్ట్రంగా ఏర్పడిన మాట అందరు చూశారు. అప్పుడు కూడా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా భాషల ప్రకారం వాళ్ళు ఉండే స్థితిగతుల పైన అధ్యయనం చేసి ఎస్టీకి దాదాపుగా రెండు వందల కులాలను దేశవ్యాప్తంగా ఎస్టీలో చేర్చడం జరిగింది. ఆ రోజు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చందా రిపోర్ట్ క్లియర్ కట్గా చెప్తుంది ఏమని, రాజగోండులు ఎస్టీలు కారు, లంబాడాలకు ఎస్టీలో కలపమని వాళ్ళు క్లియర్గా ఒక రిపోర్ట్ ఇవ్వడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ గారు ఎస్టీలో చేర్చడం జరిగింది. ఆనాటి కాలంలో నాగ్పూర్లో ఒక పార్లమెంట్ అభ్యర్థి ఆ రోజులోనే పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇందిరాగాంధీ గారికి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎస్టీ రిజర్వేషన్ పొందడం జరిగింది. అప్పటి నుండి మేము ఇప్పుడు రిజర్వేషన్ పొందుతా ఉన్నాం. దాదాపుగా మేము ఇరవై సంవత్సరాలు లాస్ అయినాం, అన్నదమ్ములుగా ఉండేవాళ్ళం. మా గిరిజన శాఖ బడ్జెట్ కొమరం భీం మ్యూజియానికి వందల కోట్లు మేము మా శాఖ నుండి, మా గిరిజన బడ్జెట్ నుండి వాళ్ళకి కేటాయిస్తూ ఉన్నాం. ఐటీడీఏ ద్వారా వాళ్ళే లబ్ధి పొందుతూ ఉన్నారు. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతరకి లక్షల కోట్ల రూపాయలు మేము జాతరకు గిరిజన శాఖ నుండే వాళ్ళకి అలాట్ చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మా మీద ఎడవడం కంటే మనకు ఏమి రావాలి, ఏమి కావాలి అనేది ప్రభుత్వానికి డిమాండ్ చేద్దాం. మనం ఒకరికి హక్కులను హరించే హక్కు మనకు లేదు. మనం ఏమంటే మనకు కావాల్సింది అడుగుదాం, మనం అందరం కలిసికట్టుగా ఫైట్ చేద్దాం. కానీ ఎస్టీలు లంబాడాలు ఎస్టీలు కారని దృ దుష్ప్రచారం చేయకండని మేము రాజు గోండులకు, గోండు మిత్రులకు, కోయ మిత్రులకు, విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి ఆరోపణలు పదే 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 ఎస్టీలు లంబాడాలు ఎస్టీలు కారని మా మీద విషయం కక్కండని కక్కకండని మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీరు దూరదృష్టితో ఆలోచించి లంబాడి మిత్రులు ఏకకాలంలో కాంగ్రెస్ పార్టీకి అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి లంబాడ మిత్రులు మీకు అండగా ఉన్నారు. అనవసరమైన సోయం బాపురావు, తెల్లం వెంకట్రావు వల్ల మీరు కాంగ్రెస్ పార్టీకి లంబాడ బిడ్డలకు మీరు దూరం చేసుకోవద్దని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.